శ్రీ రాకేష్ రెడ్డి గారు ధన్యవాదాలు అధ్యక్ష ఆరుమూరు నియోజకవర్గం అధ్యక్ష అక్కడ నందిపేట అనే మండలం ఉంది అధ్యక్ష అక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలా ఇంటికి ఐదు రూపాయలు వసూలు చేసుకొని బస్సు డిపోకు ఐదున్నర ఎకరా స్థలం కొనిచ్చినాం అక్క అధ్యక్ష ఇంటికి ఐదు రూపాయలు వేసుకొని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆ రోజు గౌరవనీయ మాజీ ముఖ్యమంత్రి అప్పటి రవాణా శాఖ మంత్రి శిలపలకం అక్కడ ఉన్నది అధ్యక్ష నందిపేటలో ఉన్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు శాఖ మంత్రులని అప్పుడు అంటే ప్రత్యేకంగా ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది అధ్యక్ష ఉత్తర తెలంగాణ ఎప్పుడు ఈ రకంగానే వెనుకబడుతున్న గురవుతుంది అక్ష ఇంటికి ఐదు రూపాయలు వేసుకున్నాం అధ్యక్ష బస్సులు వస్తాయి బస్ డీపో వస్తుందని అది ఈరోజు చివరికి మా పరిస్థితి ఎంత అంటే రెండు సంవత్సరాల నుంచి రవాణా శాఖ మంత్రికి ఎన్ని లెటర్లు ఇచ్చింది ఒ ఒక్క నిమిషం అధ్యక్ష చివరికి ప్రజలు రస్తారోకలు చేసి హైకోర్టుకి వెళ్ళారు అధ్యక్ష మా పైసలు మాకు ఇప్పియండి మా భూమి మాకు ఇప్పియండి మళ్ళీ మీరు ఆర్టీసీ తాకట్లు పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని ఉస్నాబాదు మంతెన ములుగు మీరెందుకు కట్టుకుంటారు అధ్యక్ష మా పైసలతో మా ఒకటి చెప్పింది అండి నేనేమంటున్నాను అధ్యక్ష మేము ఏమంటున్నాము ఇప్పుడు మాజీ శాసన శాసనసభ్యుడు సార్ పది కోట్లు పెండింగ్ ఉంటే నేను వసూలు చేసి ఇచ్చాను అధ్యక్ష పది కోట్లు మా ఆరుమూరు కళ్ళు డబ్బులు తీసుకొస్తే మీరు ఎందుకు ఉండే అధ్యక్ష మాకు బస్ బస్సులు వద్దు బస్ వద్దు నక్సలిద్దం లేదు సపోయారు మళ్ళీ నక్సలించం తిరగలేదు మీరు ఇది ఒక అధ్యక్ష కుద్వాన్పూర్ ఎస్సీ హాస్టల్ బీసీ హాస్టల్ కూలిపోతున్నాయి అధ్యక్ష ఎంతమందికి అని తిరగాల ఎవరెవరిని అడగాల అసలు ఎందుకు నాకు ఈ శాసనసభలు ఎందుకు వచ్చినా నాకు అర్థం కావట్లేదు అన్నీ లక్షలకు లక్షల జీతం తీసుకున్నాడు ఇద్దరు గన్మెంట్ పెట్టుకున్నాడు సార్ సెక్రటరీ అధ్యక్ష మీరు దయచేసి మీరు అధ్యక్ష కొత్త ఏదైతే సెక్రటరీ ఉందో అధ్యక్ష మీరు వీడియో విద్యార్ రెండు వందల సార్లు వెళ్ళాను అధ్యక్ష ఒక్క మంత్రి ఉన్నాడు మరి మళ్ళీ ఈ వాస్తు పిచ్చిలా పట్టిందో తెలియదు అధికారులు ఉండరు ఎంతమందిని అడగాల ఏమేమి చేయాలా చెప్పండి మీకు ఏమి ఇయ్యము మళ్ళీ ఎలక్షన్ వచ్చినప్పుడు ఏదైనా కొద్ది గిత్తం తాయిదా విధంగా మేము నాలుగైన దగ్గర బుద్వాన్పూర్లో అధ్యక్ష ఎస్సీ ఒక్క నిమిషం అన్న ఇక నాకు దయచేసి నేను ప్రజల సమస్యల గురించి మాట్లాడుతున్నా రాజకీయాలు అస్సలుకే మాట్లాడాను ఈ వేదిక ద్వారా ప్రజల సమస్యల గురించి చెప్పకపోతే ఎప్పుడు మాట్లాడతాడు నా సామాన్యుడి గురించి అధ్యక్ష నిజ ఆర్మూరులో జిరాయున్న నగర్ ముస్లిం పిల్లలుండ్రు అధ్యక్ష మొత్తం కూలిపోయింది గోడలు కూలిపోయినాయి జిరాయిద్నాగర్లు ఎంత రిక్వెస్ట్ రెండు కోట్ల ముప్పై లక్షలు రిక్వెస్ట్ మరి మరి ముస్లింని జనజీవనం దూరం రాదామా అట్లాంటి పరిస్థితులు నెట్టి వాళ్ళని ఏ ఏ వాదం నాకు తీసుకు మళ్ళీ తీవ్రవాదులు అంటారు ఉగ్రవాదులు అంటారు మళ్ళీ ఇట్లా చేస్తారు రెచ్చగొడతారు వాళ్ళతో కలిసి ఉండరు మళ్ళీ మా మీద విషయం చూపుతారు నేనేమంట అధ్యక్ష చిన్న చిన్న సమస్యలు అధ్యక్ష మేము అడుగుతలేము ఆ హాస్టల్లు పిల్లల స్కూల్ రెండు కుద్వాన్పూర్లో ఆల్రెడీ ఎస్టిమేషన్ సెట్నాయి అధ్యక్ష బీసీ హాస్టల్ ఎస్సీ హాస్టల్ నేను ఓసీ హాస్టల్ అడగట్లేదు అధ్యక్ష నేను రావులు రెడ్డి హాస్టల్ అడగట్లేదు అది అడిగటోళ్ళు చాలామంది ఉంది బీసీ ఎస్సీ కుద్వాన్పూర్ ల్యాండ్ రేడి ఉంది ఐదు ఎకరాలు రెండోది ఒక ముస్లిం స్కూల్ ఉంది అధ్యక్ష చాలా వెనుకబడింది అంత కూలిపోయింది సగం ఎవరు చెప్పుకోలేకపోతున్నారు అధ్యక్ష నేను చెప్తున్నాను సామాన్యుల వచ్చిన ఇంకా రెండోది అధ్యక్ష ఈ స్కూల్స్లో శ్రీధర్ బాబు గారు నోటు వేసుకున్నారు అధ్యక్ష ఎన్నిసార్లు నోటు వేసుకున్నారు అర్థం ప్రతి ఒక్కరు నోట్ చేసుకున్నారు రెండు సంవత్సరాల నుంచి నోట్ అయింది నోట్ ఎక్కడ ఉందో నాకు తెలు మేము ఏమన్నాం అధ్యక్ష ఆ రోజు మొత్తం స్కూల్లో సహా అయిపోయాను అధ్యక్ష నేను విద్య గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష నూట ఇరవై ఐదు స్కూల్లా ఎటువంటి మిలిక వసతులు అధ్యక్ష మళ్ళా మొన్న అనే ఊరుకోతే ఇంట టెన్త్ క్లాస్ దాదాపు అమ్మాయిలు అధ్యక్ష ప్రిన్సిపల్ చెప్తున్నది ఆ టీచర్ హెడ్ మాస్టర్ బాత్రూమ్ లేదు సార్ ఏదైనా చేయండి ఎక్కడికే చేస్తాం ఎవరికి చెప్పాలా ఏమని చెప్పాలా ఇదే అయిపోయాయి మాకున్నదే నాలుగైదు రోజులు పెట్టినరు ఇక రెండు సార్లు మాట్లాడాలి మళ్ళీ మీరు దోరకరు లేనారు అప్పుడేమో నోటు చేసుకున్నాడు నోటెడ్ అన్నాడు ఇరవై కోట్లు మీరు ప్రత్యేకం కమిటీని పంపించారు అధ్యక్ష రాగండి ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ సంగతి తర్వాత చెప్తున్నారు రాగండి ఒకవేషం అధ్యక్ష అదొకటి మౌలిక వసతులు ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు అండ్ ఒకసారి కోమటి వెంకయ్య గారు నోటీ వేస్తున్నారు అధ్యక్ష రెండు సంవత్సరాలు నోటెడ్ ఫైల్ ఎక్కడ ఉందో వెతుకుమండి అధ్యక్ష కొద్దిగా డబ్బులు కేటాయించుకోనండి అట్లనే మా దగ్గర ప్రత్యేకంగా అధ్యక్ష ఈ కొన్ని ఇల్లు మొన్న మూడు వేల ఐదు వందలు ఇచ్చారు అధ్యక్ష కొద్ది వరకు కొద్ది వరకు సరిపోయిన అధ్యక్ష కొన్ని ఊర్లలో ఏంటంటే ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు టీడీపీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఇళ్ల స్థలాలు ఇచ్చారు కానీ పట్టాలు ఇవ్వలేదు అధ్యక్ష మదనపల్లి గంగడ్డ కూడా ఇట్లాంటి విలేజ్లల్ల గాదిపల్లి విలేజ్లల్లా వాళ్ళు ఏమంటున్నారంటే అది ఇందిరమ్మ స్కీములు అరువులో మౌతామని కాబట్టి దయచేసి కలెక్టర్ గారికి మీ ద్వారా మంత్రికి ఎప్పుడు అంటే కలెక్టర్లకు ఆర్డర్స్ ఇచ్చి ఎక్కడైతే పది పదిహేను సంవత్సరాల కింద ప్లాట్లు ఇచ్చి వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదో పట్టాలు ఇస్తే వాళ్ళకు కూడా ఒక గూడ వస్తుంది అధ్యక్ష అందు గురించి అదొకటి మీ ద్వారా తీసుకెళ్తున్నాను ఇంకా మా ప్రాంతంలో అధ్యక్ష చాలా విలేజ్లల్లో ఈ రైతాంగం ఎక్కువ ఆధారపడిన అధ్యక్ష సామూహిక కళ్ళాలు కళ్ళాలు రైతులకు నేను ఫ్యూచర్ సిటీ గురించి మాట్లాడలేదు అధ్యక్ష ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల గురించి మాట్లాడలేదు రైతులు మీరు ఇట్లా మాట్లాడి మాట్లాడి అసెంబ్లీలో ఇంకా సామాన్యుడు గొంతు సమస్య నేను ఏం మాట్లాడుతా అధ్యక్ష పదిహేను సంవత్సరాలైంది అధ్యక్ష లక్కంపల్లి సెజ్జై లక్కం లక్కంపల్లి సెజ్ ఒక్క ఇండస్ట్రీ రావట్లేదు ఇక్కడ ఐదు లక్షల కోట్లు ఇంతకుముందు దావోసుకు రెండు లక్షల కోట్లు ఏడు లక్షల కోట్లు ఏమైంది అధ్యక్ష జిల్లాకు జిల్లాకు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అధ్యక్ష మళ్ళీ హైదరాబాద్ భారం ఎందుకు మోగతారు అధ్యక్ష అవుటర్ రింగ్ రోడ్ దగ్గర మీ ఉన్నాయనా రీజనల్ రింగ్ రోడ్ దగ్గర మీ భూములు ఉన్నాయనా అదే తెలంగాణ పది జిల్లాల తెలంగాణకు డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్లు ఇవ్వండి అధ్యక్ష రోజు ఆదిలాబాద్ ఎయిర్పోర్ట్ అయింది ఈరోజు వరంగల్ ఎయిర్పోర్ట్ అయింది మొత్తం పది జిల్లాలని సమంగా డెవలప్ అయ్యింది అధ్యక్ష హైదరాబాద్ బాగా భారం పడుతున్నారు అధ్యక్ష ఏ జిల్లా వల్ల వాళ్ళు ఉంటారు అధ్యక్ష ఆడ ఇరవై వేల జీతం చేసి ఐదు ఐదు వేల రూపాయల కంట కంపు రూమ్లకు ఎందుకు ఉండాలి ఇక్కడ అధ్యక్ష వరంగల్ వరంగల్ ఉండని కరీంనగర్ రోడ్ ఉండని ఉన్నంతకు ఉండని ఇప్పుడు మీరే అంటూ నిన్న గౌరవనీయ ముఖ్యమంత్రి అన్నారు మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల పాపులేషన్ ఔటర్ రింగ్ రోడ్ లోపల అధ్యక్ష కోటి ముప్పై నాలుగు లక్షల మంది గవర్నీర్ ముఖ్యమంత్రి అంటున్నారు ఇరవై ఏళ్ళ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ పాపులేషన్ మళ్ళీ హైదరాబాద్ అర్బనైజర్స్ అంటున్నారు మరి ఇంకెక్కడ ఉన్నాయి అధ్యక్ష సౌకర్యాలు మనం ఎక్కడో చోట కట్టడి చేయాలి అధ్యక్ష ఉదాహరణకు హైదరాబాద్ నుంచి ఒక చెప్తున్నా అధ్యక్ష ఎక్కడికి వెళ్ళిన రెండు గంటల ప్రయాణం అధ్యక్ష ఒక హైదరాబాద్ ఒకటి దూరం ఉంది వారంగా ఒక టూ అవర్స్ నిజామాబాద్ ఒక టూ అవర్స్ ఉన్నాయి ఏం అధ్యక్ష లండన్ లండన్కి వెళ్ళి వచ్చినప్పటికి హైదరాబాద్ దగ్గర నల్గొండ దూరం అవుతుంది అధ్యక్ష ఓకే ఒక్క నిమిషం మాట్లాడే నేను ఏమంటున్నాను కొద్దిగా ప్రజల సమస్యలు ఒకటి నిమిషాలు అవకాశం ఎక్కువ నీళ్ళు లేరు కదా అధ్యక్ష అలా టైం ఇయ్యో అలా కళ్ళకు అలా కళ్ళల్లో మంటలు ఉన్నాయో కడుపులో ఏమున్నాయో ఆ తర్వాత చూద్దరు కానీ రెండోది అధ్యక్ష ఒక చిన్న మీద మంత్రి గారు ఒకటి నిమిషం ఒకటి ఇక లాస్ట్ అన్న నేను ఇట్లా కోపం కత్తిరే నేను నేనేమంటాను నేను ఇక వాటాట జరాగే రెండోది అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల అధ్యక్ష రోజు ఏమంటారు కార్పొరేషన్ ఒకటి పెట్టమంటారు మేనిఫెస్టోలో పెట్టింది కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టారు మధ్యాహ్న కమిషన్లు ఎక్కువ మంది తీసుకుంటారు అధ్యక్ష అచ్చే పదివేల జీతము పదిహేను డైరెక్టర్ అకౌంట్ వేసారు దీంట్లో ఏం లేదు ప్రభుత్వం అనుకుంటే ఒక గంట పని అవుట్ సోర్సింగ్లో కూడా ఔట్సోర్సింగ్లో కూడా అధ్యక్ష ఉన్నత వర్గాలు అగ్న వర్గాలు డబ్బున్న వర్గాలు లేవు అధ్యక్ష అది పద్దెనిమిది వేల జీతంలో మళ్ళీ పద్దెనిమిది వందలు కొట్టేసేందుకు ఆ పద్దెనిమిది వందలు తన పాలన కొనుక్కుంటాడు ఇంత పేపర్ అని నేర్పించుకుంటాడు పిల్లలకింత స్వీటన్గా ఉంటాడు ఇది ఒకటి ఆలోచించండి అధ్యక్ష మీరు గౌరవనీయ మంత్రివర్యుడు రెండోది ఈ మధ్యాహ్నం ఒక ఇక లాస్ట్ ఒకటే ఒకటి లాస్ట్ ఒకటే ఒకటి అన్న ఒకటి అధ్యక్ష ఒకటే ఈ నిరుద్యోగులు ఈ ఉద్యోగులంతా ఫోన్ చేస్తున్నారు అధ్యక్ష ఏమైనా అంటే అరవై ఒకటి నుంచి మళ్ళీ అరవై నాలుగు ఎత్తున్నట్టు అధ్యక్ష అని వాళ్ళు నన్ను అడుగుతున్నారు అన్న ఇప్పటికే ఉద్యోగాలు లేవు ఉద్యోగాలు లేవు ముసలైపోతున్నాం ప్రమోషన్లు లేవు అరవై ఒక నడరానోడికి మళ్ళీ అరవై నాలుగు ఎత్తు మా బతుకులేం కావాలంటారు అధ్యక్ష మీ వేదిక ద్వారా మీ ద్వారా ఈ ఎక్స్టెన్షన్ చేయొద్దు అన్న విజ్ఞప్తి అధ్యక్ష ప్రభుత్వం కూడా దయచేసి యువతని నిర్వీర్యం చేయకండి మీకు ఏదైనా డబ్బులు లేకపోతే కానీ అప్పులు తెచ్చుకుందాం అత్త తెచ్చుకుంటారు అప్పులు అవి కొన్ని తెచ్చుకుందాం కానీ పిల్లలకు ఉద్యోగాలు రాకుండా కానీ కొంతమంది ప్రమోషన్లు రాకుండా అది జీవితం అంత అయిపోయేటట్టున్నది అరవైకి మళ్ళా అరవై ఐదు ఏంటో మళ్ళీ ప్రమోషన్లు మన్ను అచ్చతోటికి రావు అట్లే పోతారు రెండోది యువత కొన్ని ఉద్యోగాలు వస్తాయి కాబట్టి దయచేసి దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఏదైతే వయసు పెంచకుండా ఇప్పుడున్న వయసు నుంచి పిల్లలకు ఏదైతే మీ జాబ్ క్యాలెండర్ ఇస్తామని జాబ్ క్యాలెండర్ ఇవ్వండి జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి రెండోది ఏదైతే మీరు చెప్పినా సార్ నోట్ వేసుకొని నోటు చేసుకొని నోటు వేసుకున్న ఒక నోటి నోటు చేసుకున్న వాళ్ళు ఎవరైతే నోట్ చేసుకున్నారో నేను మళ్ళీ అందరికి గెటర్లు ఇస్తాను అధ్యక్ష ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి ఒక సుమారు యాభై సార్లు అడిగిన అధ్యక్ష ఈ వేదిక మీద చెప్పాను యాభై సార్లు అడిగిన నేను శాసనసభ అధ్యక్ష నేను ఒక్క నిమిషం సార్ అధ్యక్ష మీకు చెప్తే అర్థమైతే లేదు శాసన సభ్యుడిగా ఎన్ని సార్లు కూడా అడిగిన అమెరికలు కూడా కలిసిన న్యూ జెర్సీలా అలాగే మరిగా రకమైన పరిస్థితి ఉంటే ఇక ప్రజల గురించి మేమంట మరి ప్రత్యక్షం ఎట్టన్న పాపం అధికార పార్టీలకు మోగ వాళ్ళు అడగలేరు మేమే అడగలేదు ప్రజల సమస్యలు కాబట్టి అధ్యక్ష మీ ద్వారా గవర్నర్ శ్రీధర్ బాబు గారికి మంత్రులందరికీ యొక్క విన్నపము నేను చెప్పిన కొద్దిగా అధ్యక్ష పేదల పట్ల దయరూపాన్ని